తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా పోటెత్తిన వరదలతో అతలాకుతలమైన ముంపు ప్రాంతాల బాధితులను ఆదుకునేందుకు సెలబ్రిటీలు ఆపన్న హస్తం అందిస్తున్నారు. ఈ క్రమంలో జనసేన నేత, నటుడు నాగేంద్రబాబు కుమార్తె కొణిదెల నిహారిక తన వంతు సాయంగా ఏపీకి 5 లక్షల విరాళం ప్రకటించారు. దీంతో ఆమె మంచి మనసును మెచ్చుకుంటూ డిప్యూటీ సీఎం pawan kalyan తాజాగా ఎక్స్ వేదికగా ఆమెకు అభినందనలు తెలియజేశారు. అలాగే niharika ఇటీవల కమిటీ కుర్రాళ్లు అనే సినిమాను నిర్మించి మంచి విజయం సాధించినందుకు గాను జనసేనాని శుభాకాంక్షలు తెలుపుతూ స్పెషల్ ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకొచ్చిన ఒక్కో గ్రామానికి 50,000 చొప్పున 10 గ్రామాలకు 5 లక్షల విరాళం ప్రకటించిన అన్నయ్య నాగబాబు కుమార్తె కొణిదెల నిహారికకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. కష్టకాలంలో ప్రజలకు అండగా ఉండాలని మంచి సంకల్పంతో సాయం చేసేందుకు ముందుకు రావటం సంతోషాన్నిచ్చింది. ఇటీవలే పల్లెటూరి వాతావరణాన్ని ప్రతిబింబించే కమిటీ కుర్రాళ్లు సినిమాతో నిర్మాతగా మంచి విజయం సాధించిన niharika మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నాను అని pawan kalyan తన ట్వీట్లో రాసుకొచ్చారు.